ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఈ 2026 సంవత్సర ఫలాలను బ్రహ్మగారి కాలజ్ఞానము శైలిలో వినబోతున్న వృశ్చిక రాశి జీవులకు, ఆధ్యాత్మిక సాధువులకు, దేవుని దారిలో నడిచే మన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. 2026 సంవత్సరం సాధారణ సంవత్సరం కాదు. కాలచక్రం మారుతుంది. గ్రహ బలాలు భిన్నంగా పనిచేస్తున్నాయి. శని, కేతు, కుజుడు ఈ ముగ్గురు మీ రాశికి ప్రత్యేక ప్రభావాన్ని చూపుతున్నారు. కాబట్టి 2026 వృశ్చిక రాశి వారికి కాలచక్రం ఎలా తిరగబోతుంది, ఎలాంటి శుభ ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి పరీక్షలను ఎదుర్కోబోతున్నారు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అనే కామెంట్ చేయండి. 2026 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఏ గ్రహం ఏమి చెబుతుంది అనే విషయానికి వస్తే, శని గ్రహం శ్రమకు ఫలితాన్ని ఇస్తుంది. కేతు ఆధ్యాత్మిక ప్రగతిని ఇస్తుంది. కుజుడు శక్తిని, గెలుపును, ధైర్యాన్ని ఇస్తాయి. గురువు కొత్త అడుగులు, సంరక్షణను ఇస్తాడు. చంద్రుడు అంతర్మనసును బలపరచడం మొదలు పెడతాడు. 2026లో గ్రహస్థితి వృశ్చిక రాశి వారిపై ఒక బలమైన జీవన మార్పును సూచిస్తుంది. ఒక పెద్ద అధ్యాయం ముగిసి కొత్త అధ్యాయం మొదలవుతున్న సంవత్సరం ఇది. బ్రహ్మగారు తన కాలజ్ఞానములో వృశ్చిక రాశి వారి గురించి ఇక్కడ ఒక వాక్యాన్ని పొందుపరిచారు. వృశ్చిక రాశి అంటే అగ్ని నడుమ నదిలా, కాలం బాగుంటే వరదలా నడిపిస్తుంది, కాలం కఠినమైతే చినుకునైనా వెతుకుతుంది అని. 2026లో మీ రాశి రెండు దశల్లో ఒకదాన్ని అనుభవిస్తుంది. ముందు పరీక్ష, తర్వాత శుభం. అది కూడా చాలా పెద్ద శుభయోగమని చెప్పాలి. 2026 సంవత్సర ప్రారంభ శక్తి జనవరి నుండి మార్చి వరకు ఈ విధంగా ఉంటుంది. మొదటి 3 నెలలు వృశ్చిక రాశి వారికి స్పష్టతను, మనసులో ప్రశాంతతను, జీవితంలో క్రమబద్ధతను, నిర్ణయాలకు బలాన్ని ఇస్తాయి. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల ఫలితాలను ఇస్తాయి. పని విషయాల్లో ఉద్యోగ మార్పు ఆలోచన వస్తుంది. పై అధికారుల నుంచి ప్రోత్సాహం వస్తుంది. ఒక్క మాట వృధా కాకుండా వినిపిస్తుంది. మీపై నమ్మకం పెరుగుతుంది. వ్యాపారానికి పాత డబ్బులు తిరిగి వచ్చే సూచన కనిపిస్తుంది. చిన్న పెట్టుబడులు లాభాన్ని తెస్తాయి. కుటుంబంలో అపార్థాలు తగ్గిపోతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. బ్రహ్మగారు తన కాలజ్ఞానంలో చెప్పిన ప్రకారం వృశ్చిక రాశివారు 2026లో తమ పాత బాధల చిట్టా ముగిసివేయబడిన సంవత్సరంలో అడుగుపెడుతున్నారు అని. ఒక పెద్ద భారాన్ని వదిలేసిన అనుభూతి, మనసులో ఇప్పుడే నా సమయం మొదలయ్యింది అనే భావన పుడుతుంది. ఇది దైవ ఆజ్ఞ.
ఇకపోతే ఏప్రిల్ నుండి జూన్ వరకు ఎలా ఉందో చూద్దాం. ఈ దశ వృశ్చిక రాశి వారికి అత్యంత ముఖ్యమైనది. కొత్త అవకాశాలు లభిస్తాయి. శుభ ప్రగతి ఉంటుంది. కొత్త ఇంటి యోచన, భూమి, వాహనం వంటి శుభయోగాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కొత్త వెలుగు వస్తుంది. దూరంగా ఉన్నవారు దగ్గరవుతారు. పాత భేదాభిప్రాయాలు వీడి ప్రేమ పెరుగుతుంది. ఆర్థిక ప్రవాహం బలపడుతుంది. ఈ కాలంలో చిన్న లాభాలు పెద్దవిగా మారే అవకాశం కనిపిస్తుంది. పని, ఉద్యోగ విషయంలో వృశ్చిక రాశి వారికి 2026 ఏ విధంగా ఉంటుంది అంటే, ఉద్యోగ జీవితం 3 దశలుగా ఉంటుంది. మొదటి దశ జనవరి నుండి మార్చి వరకు. పని పట్ల గౌరవం పెరుగుతుంది. యాజమాన్యం మీ మీద నమ్మకంతో బాధ్యతలను ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులకు నేతృత్వం వహిస్తారు. రెండవ దశ విషయానికి వస్తే, రెండవ దశ ఏప్రిల్ నుండి జులై వరకు ఒత్తిడిని ఎదుర్కొనే సమయంగా చెప్పాలి. మీ నిర్ణయాలు సున్నితంగా తీసుకోవాలి. మాటల పట్ల జాగ్రత్త వహించాలి. మూడవ దశ ఆగస్టు నుండి డిసెంబర్ వరకు. మీరు చేసిన పనిలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ అవకాశాలు లభిస్తాయి. స్థిరమైన వేతన వృద్ధి ఉంటుంది. పాత శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వృశ్చిక రాశి వారి కోసం ఇక్కడ ఒక వాక్యాన్ని రాశారు. వృశ్చిక రాశికి ఆలస్యంగా వచ్చిన ఫలితం త్వరగా వచ్చిన శుభం కంటే వేల రెట్లు బలమైనది అని. 2026 చివరి 4 నెలలు ఇవే నిజం చేస్తాయి. వృశ్చిక రాశి వారిపై 2026లో లక్ష్మీ కటాక్షం ఈ విధంగా పనిచేస్తుంది. ఏప్రిల్ నుండి చిన్న లాభాలు మొదలై ఆగస్ట్, నవంబర్ మధ్య అనుకోని ధన ప్రవాహం, పెండింగ్ బకాయిలు వసూలు కావడం, డబ్బు నిలిచే సమయం అని చెప్పాలి. 12 సంవత్సరాలలో ఒకసారి వచ్చే చిన్న ధనయోగం ఈ ఏడాది కనిపిస్తుంది. బ్రహ్మం గారు తన కాలజ్ఞానములో ఈ విధంగా వ్రాశారు. పట్టు ఉన్న చేతిలో డబ్బు నిలుస్తుంది, పట్టు లేని చేతిలో నీళ్ల వలె జారిపోతుంది అని. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే, మీ రాశి నీటితో నిండిన రాశి అయినా మీ భావాలు అగ్నిలా ఉంటాయి. 2026లో ప్రేమలో నమ్మకం పెరుగుతుంది. మనసు తెరుచుకునే సంవత్సరమని చెప్పాలి. కొత్త సంబంధాలు దైవ సమ్మతి పొందుతాయి. పెళ్లి యోచన ఉన్నవారికి శుభ పరిణామాలు ఉంటాయి. ఇరువైపులా అంగీకారం సులభంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దల ఆశీస్సులు ఉంటాయి. కుటుంబ గౌరవం పెరుగుతుంది. వంశంలో శుభకార్యాలు మొదలవుతాయి. వృశ్చిక రాశి వారికి 2026లో సంబంధాశాంతి సంవత్సరం అని చెప్పాలి. ఆరోగ్యపరంగా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఒక మాట రాశారు. నీళ్ల రాశి వారికి మనసు కదిలితే శరీరం కుంగుతుంది అని. 2026లో ఒత్తిడి తగ్గితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత సమస్యలు తగ్గిపోతాయి. నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. చిన్న జాగ్రత్తలు మాత్రమే దీనికి అవసరం. అధిక ఆలోచన వద్దు. రాత్రిళ్ళు ఎక్కువగా మేల్కొని ఉండవద్దు.
2026లో వృశ్చిక రాశి వారు పొందేది మానసిక స్వేచ్ఛ, ఆత్మ నిశ్చయం, పనిలో పట్టు, నిర్ణయములో ధైర్యం, ఆత్మగౌరవం పెరగడం. ఆధ్యాత్మికంగా మీ శక్తి మూడింతలు అవుతుంది. మీ మాట బలంగా మారుతుంది. మీ ఆత్మీయ దారి సరిగా తెరుచుకుంటుంది. 2026 సంవత్సరం వృశ్చిక రాశి వారికి పునర్జన్మ సంవత్సరం లాంటిదని చెప్పాలి. వృశ్చికరాశి మిత్రులకు ఈ సంవత్సరం రెండో భాగం మొదలయ్యాక గ్రహాల శక్తి మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుస్తుంది. గురువు మీ రాశికి కార్యసిద్ధి దృష్టి ఇవ్వడం వల్ల చేతిలో ఉన్న పనులు తీరు మార్చుకుంటాయి. ఆలస్యమైనవి సులువుగా పూర్తవుతాయి. శత్రువులు మాటలు కోల్పోతారు. మీ నిర్ణయాలు కుటుంబంలో, సమాజంలో బరువెక్కుతాయి. బ్రహ్మముగారు తన కాలజ్ఞానములో ఇక్కడ ఒక వాక్యాన్ని రాశారు. గురువు నడిచిన చోట మడుగు కూడా పాలి అవుతుంది అని. అదే ఈ కాలానికి సరిపోలే మాట. వృశ్చికరాశి గురు అనుగ్రహం 2026 చివరి త్రైమాసికములో మీ జీవన పునరుద్ధరణగా మారుతుంది. మీ రాశికి అధిపతి మంగళుడు 2026లో 3 సార్లు ధన వ్యయ స్థానాలపై ప్రయాణిస్తాడు. దీంతో శరీరములో వేడి, దాహం, తలనొప్పి, రక్తపోటు, నిద్రలేమి, జీర్ణక్రియ సమస్యలు కాలక్రమంలో రావచ్చు. కానీ గురు శని దృష్టి వల్ల ఇవి తీవ్రమయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. కేవలం జాగ్రత్తలు మాత్రమే తీసుకోవాలి. బ్రహ్మముగారు తన కాలజ్ఞానములో వృశ్చికానికి వచ్చిన రోగం మంటలా ఉంటుంది, కానీ నిలువదు అని రాశారు. 2026 అదే రీతిలో సాగుతుంది. 2026 సంవత్సరం వివాహితులకు 2 దశల్లో సాగుతుంది. మొదటి 6 నెలలు పరీక్షల కాలమని చెప్పాలి. మాటల తగాదాలు ఉంటాయి. చిన్న విషయాలు పెద్దవిగా మారుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో సమస్య ఉంటుంది. దూరం కావాలనే భావన కలుగుతుంది. ఇవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇవి శని మంగళ ప్రభావాల కారణం మాత్రమే, దీర్ఘకాలంగా నిలిచే సమస్యలు కావు. రెండో 6 నెలలు బంధం బలపడే సమయమని చెప్పాలి. అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమ పునరుద్ధరణ అవుతుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ప్రయాణాలు ఉంటాయి. శుభమంగళ కార్యక్రమాలు జరుగుతాయి. అవివాహితులకు 2026 చివరిలో పెళ్లి మాట బలపడుతుంది. గురుడు చూస్తున్నప్పుడు మాట నిలుస్తుందని బ్రహ్మముగారు చెప్పినట్టే ఈ కాలంలో నిర్ణయాలు జరుగుతాయి. వృత్తి వ్యాపార ఫలితాల విషయానికి వస్తే బ్రహ్మముగారు వృశ్చిక రాశి వారి గురించి ఒక మాట చెప్పారు. ఈ రాశి వెనక్కి నడవదు, నడిస్తే దిశ మార్చి నడుస్తుంది అని. 2026లో ఇదే జరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. కొత్త బాధ్యతలు వస్తాయి. పై వారి నుంచి అనుకూలత లభిస్తుంది. అర్హతకు తగ్గ గౌరవం లభిస్తుంది. విదేశీ ప్రయాణ అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు నిలిచిపోయిన డబ్బులు తిరిగి రావడం, కొత్త పెట్టుబడిదారులు లభించడం, వ్యాపార విస్తరణ ఇవన్నీ జరుగుతాయి. కానీ ఒక జాగ్రత్త, పాత భాగస్వాముల మీద 100% ఆధారపడకండి. 2026లో వ్యాపార ద్రోహం చేసే అవకాశాలు రెండుసార్లు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మీ జీవితంలో కొన్ని పరీక్షలను ఎదుర్కొంటారు. ప్రయోజనాలు పునరుద్ధరణ 3 దశల్లో సాగుతుంది. కానీ చివరిలో నిలిచేది శుభమే అని గ్రహించాలి. వృశ్చిక రాశి వారికి 2026లో బ్రహ్మం గారు తన కాలజ్ఞానములో ఒక సందేశాన్ని ఇచ్చారు. వృశ్చికం ఏడ్చిన రోజు దురదృష్టం ముగుస్తుంది, వృశ్చికము నవ్విన రోజు అదృష్టం మొదలవుతుంది అని. 2026 చివరిలో మీరు నవ్వుతారు. ఆ నవ్వు మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తుంది. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.